Hi friends, welcome back to my channel. చాలామంది పెరుగును చీ చీదరించుకుంటారు, వద్దని పక్కన పెట్టేస్తారు. కొందరు జలుబు చేస్తుందేమోనని భయపడి పెరుగుకు మరింత దూరంగా ఉంటారు. ఇంకొందరు పెరుగు తింటే బరువు పెరిగిపోతామనే భ్రమతో ఉంటారు. మీరు ఇలాగే ఆలోచిస్తుంటే తప్పులో కాలు వేసినట్లే. ఎందుకంటే పెరుగు వల్ల ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు అందుతాయి. పెరుగు మన శరీరాన్ని కవచంలా కాపాడుతుంది. ఇప్పటి వరకు పెరుగును దూరంగా పెట్టిన వాళ్ళు ఈ ప్రయోజనాలు తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. మెదడు చురుగ్గా పనిచేయడంలో పెరుగు ఎంతగానో ఉపయోగపడుతుందని పలు అధ్యయనాలు చెబుతున్నాయి. ఆహార నియమాల్లో పెరుగు, మజ్జిగకు ప్రత్యేక స్థానం కల్పిస్తే ఇక మంచి ఆరోగ్యం మీ సొంతం. మరి పెరుగు వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం. పెరుగులో కాల్షియం, భాస్వరస్, ప్రోటీన్, లాక్టోస్ పుష్కలంగా ఉంటాయి. కాల్షియం వల్ల ఎముకలు, దంతాలు గట్టిపడతాయి. పెరుగు, ఎండు ద్రాక్ష కలిపి తింటే శరీరానికి vitamin E, A, C, B twelve, B two విటమిన్లతో పాటు కెరోటోనాయిడ్స్ అందుతాయి. పెరుగులో కాస్త మిరియాల పొడి, బెల్లం పొడి కలిపి తింటే జలుబు నుంచి కాస్త ఉపశమనం లభిస్తుంది. వాతం, కఫాలను తగ్గించే గుణాలు పెరుగులో పుష్కలంగా ఉన్నాయి. కొద్దిగా పెరుగులో చక్కెర కలుపుకుని తింటే శరీరానికి తక్షణ శక్తి అందుతుంది. మూత్రాశయ సమస్యలు తగ్గుతాయి. కానీ అతిగా ఇలా తీసుకోవడం మంచిది కాదు. రోజూ పెరుగు తీసుకోవడం వల్ల అధిక రక్తపోటు వచ్చే ప్రమాదం తగ్గుతుంది. పెరుగులో అతిగా చక్కెరకు బదులు తేనె కలిపి తాగితే అల్సర్ తగ్గుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, పెరుగును వాడడం వల్ల ఎన్ని రకాల లాభాలు ఉన్నాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.